హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరు క్షేమంగా ఉన్నారా? దేవుని సన్నిధిని సంతోషించి ఈ నెల పునరుత్థాన దినముతో ముగిస్తున్నాము కదండి. దేవునికి సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ నెలంతా దేవుడు మనల్ని తన కంటి పాప వలె కాచి కాపాడాడండి. నిజంగా మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టునవాడు అని ప్రభు అంటారండి. ప్రభు కృప లేకుండా మనము లేము. అందుకు మనము ఆయనకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించ బద్ధులమై ఉన్నాము. ప్రతి విషయమందును దేవునికి వందనాలు చెల్లిద్దాం. ప్రభువా, ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఒకవేళ అసంపూర్ణంగా వదిలివేసినవన్నీ కూడా నెక్స్ట్ మంత్లో వాటి పని వేగవంతం అవునట్లుగా, వాటిని మనము సక్సెస్ వైపు నడిపించగలిగినట్లుగా ఆయన కృప కొరకు, ఆయన కాపుదల కొరకు, జ్ఞానం కొరకు కనిపెడుతూ ఈ యొక్క నెలలో చేసినటువంటి ప్రతి విషయానికి మనము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒకవేళ మనం ఏదైనా విషయంలో తప్పులు చేసి ఉంటే, దేవునికి దూరము వెళ్ళిపోయి ఉంటే, ప్రభువా మమ్మల్ని క్షమించండి అయ్యా, మరలా మమ్మల్ని దగ్గరకు తీసుకోండి అయ్యా, మీరు మాకు కావాలి తండ్రి అని మనము ప్రభువారి దగ్గర క్షమాపణ కోరుకుని వాటిని మరలా రిపీట్ అవ్వకున్నట్లుగా ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రభువును ఆశ్రయిద్దామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాల్లో చెప్పబడినట్లుగా, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఆమేన్. కనుక యేసుక్రీస్తు ద్వారా మనందరి హృదయాలకు సమాధానం కలుగునట్లుగా సన్నిధిలో మనము కాసేపు దేవుని కృతజ్ఞత ఆరాధించుకుందాం. ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తాం, వందనాలు తెలియజేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి ప్రతి ఒక్కరూ. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. సర్వాధికారి, సార్వభౌమాధికారి, సర్వ సృష్టికర్త, ఉన్నవాడవు, అనువాడవు, అల్ఫా ఒమేగా అనువాడవు, ఆది అంతము లేనివాడవు ప్రభువ. అయ్యా, ఇంత గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులము తండ్రి. ఈ నెలంతయు మమ్మల్ని, కుటుంబాలను, బిడలను క్షేమంగా కాచి కాపాడి ప్రభువ నీ సన్నిధిని ఉంచుకున్నారు తండ్రి. సజీవ లెక్కల్లో మమ్మల్ని చేర్చి ఉన్నారు ప్రభువ. ఏ ఆపద మమ్మల్ని తాకకున్నట్లుగా, ఏ అపవాది మమ్మల్ని ముట్టకున్నట్లుగా, అపవాది శోధనలన్నింటిలోనూ జయించగలుగుతూ విశ్వాస జీవితాన్ని మీలో వృద్ధి పొందించుకున్నటకు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క జీవితాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎల్లప్పుడూ మీ దూతల కాపుదలను మేము అనుభవించగలుగుతున్నామయ్యా. ప్రతిరోజు ప్రతి ఉదయము మాపై నీ యొక్క ప్రేమ నూతనమగుచున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఏ పాటి వారము తండ్రి, మీరు నరపుత్రుని జ్ఞాపకము చేసుకొనుటకు మేము ఎంత భాగ్యము చేసుకున్నాము తండ్రి. మీ రక్తము మా మీద ముద్రగా వేసి మమ్మల్ని కొని ఉన్నారు తండ్రి.
ఆకాశము వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని మాకు అబ్బా తండ్రి అని మిమ్మల్ని సంబోధిస్తూ అయా కృపాసనములొద్దకు మేము హక్కుతో అధికారముతో రావటానికి మీరు మాకు కల్పించినటువంటి గొప్ప అవకాశమునకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ నెలను ప్రభువ ఆదివారముతో పునరుద్ధాన దినముతో ముగించుటకు మీరు ఇచ్చిన తండ్రి అవకాశమేనాయన, ధన్యత ప్రభువ. నిజముగా తండ్రి అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువ. వారు ఇంకా ఎంత కాలము మరణ పడక మీద ఉండి ప్రభువ నీకు మొరపెడుతున్నారు ప్రభువ, సహాయం చేయండి ప్రభువ, క్షమించండి తండ్రి. వారి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరారోపణ చేసేటువంటి ప్రతి పాపము నుంచి విడుదలను కలుగ చేయండి ప్రభు. సంపూర్ణ స్వస్థతను దయచేయండి ప్రభు. థైరాయిడ్తో ఉన్నవారు, కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు, హెచ్ఐవి ఎయిడ్స్తో బాధపడుతున్నవారు, క్యాన్సర్తో ఉన్నవారు, యాక్సిడెంట్ల ద్వారా అనేక మంది హాస్పిటల్స్లో ఉంటున్నవారు, ఐసీయూలో ఉంటున్నవారు, సర్జరీస్ కూడా నడిపించబడుతున్నవారు, డయాలసిస్ చేయించుకుంటున్నవారు, గర్భంతో ఉన్నవారు, పాలిచ్చు తల్లులు, చిన్న బిడ్డలు, అనేక రకమైన స్కిన్ డిసీజెస్తో బాధపడుతున్నటువంటి వారు, మెంటల్ ఇల్నెస్తో ఉన్నవారు, మానసికంగా డిప్రెస్ అవుతున్నవారు, ప్రభువా సహాయం చేయండి ప్రభువా. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారి జీవితంలో వారు పొందుకుందురు కాక. అప్పుల సమస్యలతో ఉన్నవారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభువా. వారి లేవనెత్తండి ప్రభువా, పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తు దేవా, మీకు స్తోత్రములయ్యా. ఆకాశమును మీ మంచి ధననిధిలో నుండి వారికి దీవెనలు కురిపించండి. వారే అప్పిచ్చు వారిగా, వారే పైవారిగా వారి యొక్క హస్తమును హెచ్చించండి ప్రభువా. అయ్యా మీ సమయం కొరకు ఎదురు చూస్తున్నవారు, సహనముతో కనిపెట్టుకున్నవారు, ఓర్పుతో నిరీక్షిస్తున్న వారిని ఆశీర్వదించండి. చదువు కంప్లీట్ చేసుకుని జాబ్ ఆపర్చుకొని ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న యవ్వన బిడ్డలు ఉన్నారు, సహాయం చేయండి ప్రభా. మీ యొక్క జ్ఞానమును వివేచనను దయచేయండి తండ్రి. ఊహించిన దానికంటే అధికమైన మేలుతో తృప్తిపరచండి తండ్రి. గర్భఫలము కొరకు తండ్రి ఎన్నో ప్రయాసలు పడి ఇక వారు వారి హోప్ వదిలేసి ప్రభువా నేను ఏ పాపం చేసుకున్నానయ్యా అంటూ తండ్రి రోధిస్తున్న వారు ఉన్నారయ్యా. ఎదుటివారు పెడుతున్నటువంటి అవమానములకు కృంగిపోయిన స్థితిలో ఉన్నవారు ఉన్నారు ప్రభువా. వారి గర్భమును తెరవండి తండ్రి. లేయా హీనించబడటాన్ని చూసిన దేవుడవు ప్రభా, తన గర్భాన్ని తెరిచిన దేవుడవు ప్రభువా. గర్భం లేని వారి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువా, శ్రేష్టమైన సంతానమును వారికి దయచేసి మీ సాక్షిగా నిలవబెట్టుకునండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి అయ్యా. బార్డర్స్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాలను దీవించండి. చేతి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. సగంలో ఆగిపోయినటువంటి గృహంలో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించిన ఇల్లు కట్టువారి ప్రయాస వ్యర్థమన్న దేవుడు ప్రభా, మీరు వారికి కార్యము జరిగించండి తండ్రి. వారి జీవితంలో తండ్రి పరిశుద్ధాత్మను మీరు క్రియ జరిగించండి. మీరు బహుమానంగా వారికి ఇంటిని దయచేయండి తండ్రి. కుటుంబాలలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలను, చిన్న బిడ్డలను దీవించండి ప్రభువా. వారి యొక్క తల్లిదండ్రులు మంచి భక్తిలో వారిని పెంచుటకు జ్ఞానం అనుగ్రహించండి. వారి బల్ల చుట్టూ బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఎదుగుదురు కాక.
వారి భార్య వారి లోగిట ద్రాక్షవల్లి వలె ఫలించును కాక. ప్రతి పురుషుడు ప్రభువా మీ ప్రేమకు మాదిరిగా కుటుంబంలో ఏలువారుగా ఉందురు గాక. పురుషుల మీద అధికారము చెలాయిస్తున్న సాతాను చీకటి శక్తులని లయమవును గాక. వ్యభిచారమును చీకటి శక్తి, త్రాగుడను చీకటి శక్తి, డ్రగ్స్ అను చీకటి శక్తి, చెడు మాటలు, బూతు మాటలు మాట్లాడేటువంటి చీకటి శక్తులతో ప్రభువ వారందరూ బాధించబడుతున్న వారి కట్లని తెంపబడును గాక. మీ నామములో విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి. మోసపరచు ప్రతి దొంగ ఊబిలో నుంచి వారిని పైకి లేవనెత్తండి ప్రభా. ఫ్రెండ్స్ చెప్పుడు మాటలు విని అనేక మంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు సాతాను సంబంధులకు స్నేహితులతో స్నేహం చేయడం వల్ల నష్టపోయి మోసపోయి ఊబిలో పడిపోతున్న వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి, వారిని లేవనెత్తండి. నిజమైన స్నేహితుడు తన కొరకు ప్రాణం పెట్టేవాడని ప్రభువా, నిజమైన స్నేహితులు మీరేనని ప్రభువా మీ ఆశ్రయం పొందుటకు సహాయం చేయండి తండ్రి. మా కొండ కోట ఆశ్రయ దుర్గము మీరే ప్రభువ, మా నిజ స్నేహితుడు మీరే తండ్రి. మీకు స్తోత్రము నాయన. ప్రతి స్త్రీ జ్ఞానముతోను ప్రార్థనతోను తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి. ఎల్లప్పుడూ మీ సన్నిధిని చేతులెత్తి మొరపెట్టుటకు తండ్రి, భార్యాభర్తలు ఇరువురు కలిసి ప్రభు నిర్దోషమైన చేతులెత్తి తమ బిడ్డల గురించి, కుటుంబం గురించి ప్రభు, సంఘము గురించి, అనేక నశించిపోవు ఆత్మలను గురించి భారంతో మొరపెట్టు కృపను దయచేయండి. విశ్వాసులుగా ఉంటున్న ప్రతి గృహము ప్రభువ ఒక సంఘము వలె నశించు ఆత్మల పట్ల భారము కలిగి జీవించు భాగ్యం దయచేయండి. వారి జీవితములు ఉప్పుగా అనేక మంది జీవితాల రుచిని నింపుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా అనేక మందికి కొండ మీద కట్టబడిన పట్టణము వలె దిక్సూచిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. వెలుగుగా తండ్రి, నిజమైన వెలుగు మీ దగ్గరకు నడిపించుటకు తండ్రి, చీకటిలో ఉన్న వారికి చేయూతనిచ్చుటకు, వారిని లాగుటకు, అగ్నిలో నుంచి ఒకరిని లాగినట్లుగా లాగుటకు, విడిపించుటకు, వారి కట్లను తెంపుటకు ప్రభు అభిషేకించండి తండ్రి. సంఘములు, సంఘ కాపరులు, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. సువార్త ప్రకటించబడుటకు అనేక చోట్ల ఇంకా ద్వారములు తెరవండి ప్రభువ. మరొకసారి ప్రభువ ఈ రోజంతటిని బట్టి, అలాగే ఈ నెల అంతటిని బట్టి మీ బంగారు పాదములకు తండ్రి వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామమును ఘనపరుస్తున్నాము ప్రభువ. కృతజ్ఞతతో ప్రభువ, మా కన్నీటితో ప్రభువ మీ సన్నిధిని తండ్రి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఒక నెలలో మమ్మల్ని ప్రవేశపెడుతున్నప్పుడు తండ్రి మేము ఎంతగానో కృతజ్ఞతతో ఇంకా ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళటానికి మీ యొక్క జ్ఞానం, మీ యొక్క కాపుదల మాకు దయచేయమని, ఈ పనులన్నీ ముగించుకొని రాత్రి నిద్రకు వెళుచుండగా పడకల చుట్టూ ప్రభా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.